భూమి స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి గగన్ని రాకుండా ఎలా ఆపాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే నక్షత్ర అక్కడికి వస్తుంది. ఇక గగన్ గురించి ఊహించుకుంటూ డాన్సులు వేసుకుంటూ నక్షత్ర అక్కడికి వచ్చిన తర్వాత భూమి వైపు చూస్తూ, ఏంటి అంత టెన్షన్గా ఉన్నావని చెప్పి భూమిని అడుగుతూ ఉంటుంది. రేపు గగన్ గారు ఇక్కడికి వస్తున్నారు అని చెప్పి భూమి అనగానే, అవును మా బావ నా కోసమే వస్తున్నాడు, నన్ను తీసుకెళ్ళిపోవడానికి వస్తున్నాడు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి షాకింగ్గా అనిపిస్తుందా? మా బావ నేను ఇద్దరం కూడా ప్రేమించుకుంటున్నాం, మేమిద్దరం ప్రేమించుకుంటున్నామంటే నీకు షాకింగ్గానే అనిపిస్తుంది, అంతకు మించి థ్రిల్లింగ్గా కూడా అనిపిస్తుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అవును మా బావ వస్తూ ఉంటే నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు? కొంపు తీసి నీకు కూడా మా బావ మీద క్రష్ ఏమైనా ఉందా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అయినా ఒకవేళ క్రష్ ఉన్నా తప్పులేదులే, ఎందుకంటే మా బావ అందం అటువంటిది కదా. కానీ దేనికైనా అదృష్టం ఉండాలి. నీకు మా బావ ప్రేమను పొందే అదృష్టం లేదు. ఆ ప్రేమ అందుకే నా సొంతమైంది. ఈ జన్మకు మా బావ నన్ను మాత్రమే ఇష్టపడుతున్నాడు. నువ్వసలు మా బావకు దేంట్లోనూ సరిపోవు. అదే నేనైతే అందంలోనూ అంతస్తులోనూ ఆస్తిలోనూ వీటన్నిటిలోనూ మా బావకు సరి సమానంగా తూగుతాను అని చెప్పి నక్షత్ర భూమితో అంటూ ఉంటుంది. ఇక భూమి ఇదేంటి ఇంతలా ఫీల్ అయిపోతుంది, అసలు గగన్ గారు ప్రేమించేది దీన్నని దీనికి ఎవరు చెప్పారు అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. అవును నక్షత్ర, గగన్ గారు నిన్ను ప్రేమిస్తున్నానని నీకు ఎప్పుడైనా చెప్పారా అని అంటూ ఉంటే, లేదు మా బావ నాకు డైరెక్ట్గా ఎప్పుడు చెప్పలేదు, కానీ తన చేతల్లో ఎప్పుడూ కూడా ప్రూవ్ చేస్తూనే ఉన్నాడు. ఆ రోజు నేను పిలవగానే బర్త్డే పార్టీకి వచ్చారు, మొన్న వనభోజనాలకు వచ్చారు. ఇంతకన్నా ఇంకేం కావాలి ఆయన నన్ను ప్రేమిస్తున్నారు అనడానికి అని చెప్పి నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. రేపు మా బావ వచ్చి నన్ను తన ఇంటికి తీసుకెళ్ళిపోతే హ్యాపీగా వెళ్ళిపోవడానికి లగేజ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇదేంటి ఇంత ఫాస్ట్గా ఉంది అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ నక్షత్రాన్ని అడ్డం పెట్టుకుని గగన్ గారు ఇక్కడ నుండి వెళ్ళిపోయేలాగా చేయాలి అని చెప్పి భూమి అనుకుంటుంది. ఆ తర్వాత నక్షత్ర, అవును భూమి, నేను నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. మా బావ ప్రేమిస్తుంది నన్నైతే ఆ గోరింటాకు మా మమ్మీ వీళ్ళంతా ఏంటి మా బావ నిన్ను ప్రేమిస్తున్నాడు అనుకొని కన్ఫ్యూజ్ అవుతున్నారు. అయినా ఒక అందుకు అది కూడా మంచిదేలే, మా మమ్మీకి గగన్ బావ నిన్ను ప్రేమిస్తున్నాడని అనుకుంటుంది కాబట్టి సరిపోయింది. అదే నన్నని తెలుసుంటే ఇందాకే నా చెంప పగలగొట్టి ఉండేది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది.
ఆయన నన్నెందుకు ప్రేమిస్తారు, నా అందం ఎక్కడా నీ అందం ఎక్కడా అని చెప్పి భూమి కావాలని నక్షత్రాన్ని రెచ్చగొడుతూ ఉంటే, అవునులే అది కూడా కరెక్టే, మా బావ నిన్నెందుకు ప్రేమిస్తాడు, వాళ్ళేదో తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, రేపు మా బావ ఈ ఇంటికి వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతాడు కదా, అప్పుడు ఒక్కొక్కరు షాక్ అవుతూ ఉంటారు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఆ తర్వాత భూమి నక్షత్రతో, అవును నక్షత్ర, రేపు ఆయన ఇక్కడికి వచ్చి నిన్ను తీసుకువెళ్ళడం నాన్నకు ఏమాత్రం నచ్చదు. గతంలో ఒకసారి ఇలాగే నాన్న ఆవేశానికి పోయి గగన్ గారిని షూట్ చేయబోయారు. అప్పుడు నేను అడ్డొచ్చాను కాబట్టి గగన్ గారికి ఏమీ అవ్వలేదు. కానీ ఒకవేళ రేపు నాన్నకు ఆయన నిన్ను తీసుకువెళ్ళే విషయం నచ్చక చంపాలనుకుంటే అప్పుడు గగన్ గారిని ఎవరు కాపాడుతారు? అందుకే నా మాట విని రేపు ఆయనని ఈ ఇంటికి రావద్దని ఫోన్ చేసి చెప్పు. కొద్ది రోజులు పోయిన తర్వాత నాన్నని ఏదో ఒక విధంగా ఒప్పించి నువ్వు నీ ప్రేమని గెలిపించుకుందు గాని అని చెప్పి కావాలనే భూమి నక్షత్రాన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర కాసేపు ఆలోచిస్తుంది. అవును నువ్వన్నది నిజమే, గగన్ బావ ఈ ఇంటికి వచ్చి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి తీసుకువెళ్ళిపోతానంటే నాన్న ఖచ్చితంగా ఒప్పుకోరు. గగన్ బావని చంపకుండా వెనకాడరు. గగన్ బావ లేకపోతే నేను బతకలేను. అందుకే గగన్ బావని రావద్దని చెప్పకుండా నేను ఒక నిర్ణయానికి వచ్చాను. రేపే గగన్ బావతో తాళి కట్టి చేసుకుంటాను. అప్పుడిక నన్ను ఎవరూ కూడా ఆపలేరు కదా. నాన్న కూడా మొదట్లో కోప్పడినా మెల్లిగా కన్విన్స్ అవుతారు, నాకు ఆ నమ్మకం ఉంది. మొత్తానికి నాకు భలే ఐడియా ఇచ్చావు భూమి, నీ సలహా వల్లే నేను గగన్ బావతో రేపే తాళి కట్టించుకోబోతున్నాను అని చెప్పి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దీని మొహం దీనికి ఈ విధంగా అర్థమైందా? అసలే ఉన్న తలనొప్పులు సరిపోవంటే కొత్తగా దీని తలనొప్పి ఒకటి నాకు. గగన్ గారితో తాళి కట్టించుకుంటుందంట, అసలు రేపేమవుతుందా అని నేను భయపడుతూ ఉంటే ఇదొకటి అని చెప్పి భూమి ఇక నక్షత్రాన్ని తిట్టుకుంటూ అక్కడే నిలబడి గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరో పక్క గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, నువ్వు ఎన్ని చెప్పినా ఎంత రెచ్చగొట్టినా ఆ భూమి ఆ గగన్ గారితో వెళ్ళేలాగా లేదు. రేపు ఖచ్చితంగా ఆ భూమి అల్లుడు గారి నుండి తప్పించుకోవడానికి ఏదో పెద్ద ప్లానే వేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, అది ఎన్ని ప్లాన్లు వేసినా సరే నా ప్లాన్ ముందు అన్నీ కూడా తేలిపోతాయి. రేపు నేను ఒక సూపర్ ప్లాన్ వేశాను. ఆ గగన్ గారి గురించి, వాడి ఆవేశం గురించి నాకు బాగా తెలుసు. అందుకే వాడిని రెచ్చగొట్టాలని అనుకుంటున్నాను. వాడిని రెచ్చగొట్టి రేపే భూమి మేడలో తాళి కట్టేలాగా చేస్తాను. అలా చేస్తే ఇక బావ భూమిని ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండనివ్వడు. ఆ గగన్ గాడితో పాటు బయట గెంటేస్తాడు. అప్పుడు ఈ భూమి దరిద్రం ఈ ఇంటి నుండి వెళ్ళిపోతుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ ప్లాన్ సూపర్ అమ్మాయి, కానీ ఆ గగన్ గాడు నీ ప్లాన్ ప్రకారం భూమి మెడలో తాళి కడతాడా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఖచ్చితంగా కడతాడు పిన్ని, కావాలంటే నువ్వే చూడు, ఈ అపూర్వ ప్లాన్ చేసిందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్లాప్ అవ్వదు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే చెర్రీ బిందు ఇద్దరు కూడా నక్షత్ర రూమ్కి వస్తారు. ఇక అక్కడికి వచ్చేసరికి నక్షత్ర పెళ్లి కూతురు గెటప్లో నగలన్నీ కూడా అలంకరించుకుంటూ ఉంటుంది. ఇదేంటి నువ్వు డైరెక్ట్గా ఇలా పెళ్లి కూతురు గెటప్లో రెడీ అయ్యావని చెప్పి చెర్రీ బిందు ఇద్దరు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మీరిద్దరూ ఒకసారి నేను ఈ గెటప్లో ఎలా ఉన్నానో చెప్పండి, మా ఇద్దరి జంట అదిరిపోతుంది కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అవును కానీ సడన్గా ఏంటి అవతారం అని చెప్పి బిందు అంటూ ఉంటే, మరేం లేదు, ఈరోజు గగన్ బావతో నా పెళ్ళికి నాన్న ఒప్పుకోకపోతే ఈరోజే ఆయన చేత తాళి కట్టించుకోవాలని నేను డిసైడ్ అయిపోయాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. అమ్మో, వీళ్ళిద్దరూ ఒకరిని మించి ఒకరు చాలా ఫాస్ట్గా ఉన్నారు. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తలుచుకుంటేనే మాకే కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. అటువంటిది నువ్వు ఇంత ధైర్యంగా ఎలా ఉన్నావు నక్షత్ర అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర, చిన్నప్పటి నుండి నా మొండితనం గురించి నీకు బాగా తెలుసు కదా చెర్రీ, నేను ఏదైనా అనుకున్నానంటే ఖచ్చితంగా అది సాధించి తీరుతాను. అలాగే ఇప్పుడు నేను గగన్ బావని కోరుకున్నాను, గగన్ బావ నా సొంతం అవ్వాలని అనుకుంటున్నాను. అందుకు ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే వాటన్నిటినీ దాటుకొని బావని చేరుకుంటాను అని చెప్పి అలా నక్షత్ర చెర్రీ వాళ్ళకి చెబుతూ ఉంటుంది. ఇక గగన్ భూమికి ఇష్టమైన కలర్ శారీ తీసుకొని శారదతో కలిసి శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ ఇంట్లోకి వచ్చేటప్పుడు, అమ్మ అక్కడ ఏదైనా జరగచ్చు, ఆ శరత్చంద్ర నన్ను భయపెట్టడానికి ఎంతకైనా తెగించవచ్చు, నువ్వు ఏం భయపడొద్దు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అలా శారదను తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. వ్రేయ్, ఎంత ధైర్యం రా నీకు, రావద్దని చెప్పినా సిగ్గు లేకుండా నా ఇంట్లో అడుగు పెడతావా అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటే, రే శరత్చంద్ర, నేను వచ్చింది నీ కోసం కాదు, నాకు కాబోయే భార్య కోసం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, దయచేసి మీకు దండం పెడతాను, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది. నేను వచ్చింది వెళ్ళిపోవడానికి కాదు భూమి, నిన్ను తీసుకువెళ్ళడానికి, పద మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ, ఇదేంటి బిందు, అన్నయ్య ఏంటి ఇలా కన్ఫ్యూజ్ అవుతున్నాడు, తను వస్తానంది నక్షత్రం కోసం కదా, మరి భూమిని రమ్మంటున్నాడేంటి అని చెప్పి అంటూ ఉంటే, నాకు కూడా అదే అర్థం కావట్లేదురా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది.
అమ్మ భూమి, నువ్వు ఇంట్లోకి వెళ్ళు, ఈరోజు వీడి చావు నా చేతుల్లోనే ఉంది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఇంతలో నక్షత్ర అక్కడికి వచ్చి బావా వచ్చేసావా అని చెప్పి అలా పెళ్లి కూతురు గెటప్లో గగన్ని పిలుస్తూ ఉంటుంది. అమ్మ నక్షత్ర, ఏంటమ్మా ఈ గెటప్ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే అప్పుడు నక్షత్ర, నన్ను క్షమించండి నాన్న, ఈరోజు నేను బావతో తాళి కట్టించుకోబోతున్నాను అని చెప్పి ఆ తాళిని గగన్ చేతికి ఇస్తూ, బావా నాన్న మన పెళ్ళికి ఒప్పుకోరు, నువ్వు ఈ తాళిబొట్టుని నా మెడలో కట్టేసి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడతాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా, వాడి చేతికి తాళిచ్చి కట్టమంటున్నావని చెప్పి అలా నక్షత్ర మీద శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అపూర్వ అక్కడికి వస్తుంది. వసే పిచ్చిదాన, గగన్ ప్రేమిస్తుంది నిన్ను కాదు భూమిని. ఈ విషయం నిన్న రాత్రి నీకు చెప్పాను కదా, నువ్వు మర్యాదగా పక్కకు తప్పుకో, లేదంటే ఇక్కడే నిన్ను నేను చంపేస్తాను అని చెప్పి అపూర్వ నక్షత్రకి వార్నింగ్ ఇవ్వడంతో ఇక నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ అలా పక్కకు నిలబడి చూస్తూ ఉంటుంది. చెర్రీ, బిందు ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత అపూర్వ గగన్ని రెచ్చగొడుతూ, రేయ్ ఏంట్రా నీ ధైర్యం, ఏ ధైర్యంతో నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టావో? మా కళ్ళ ముందే మా ఇంటి అమ్మాయిని తీసుకెళ్తానంటే చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నావా? చేతిలో ఆ తాళేంటి? మా కళ్ళ ముందే భూమి మెడలో నువ్వు తాళి కట్టాలని చూస్తున్నావా? ఒకవేళ నువ్వు పొరపాటున తాళి కట్టిన ఒక్క అడుగు కూడా నువ్వు బయటకు వేయలేవు అని చెప్పి అపూర్వ కావాలనే గగన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అపూర్వ మాటలకు రెచ్చిపోయి, ఏంటి అపూర్వ, నాకు కాబోయే భార్య మెడలో నేను తాళి కట్టలేనా? కట్టిన తర్వాత ఒక్క అడుగు కూడా బయట పెట్టలేనా? అసలైనా భూమి ఏదో మీ సొంత కూతురు అన్నట్టుగా ఎవరికి వాళ్ళు పెత్తనం చేస్తున్నారని చెప్పి గగన్ అంటూ ఉంటే, మరి భూమి నీకేమవుతుందనిరా నువ్వంతలా రెచ్చిపోతున్నావు? నువ్వేమైనా భూమికి తాళి కట్టిన భర్తవా? తన మీద నీకు అన్ని హక్కులు ఉండడానికి నీకు కూడా ఇక్కడి నుండి తనని తీసుకువెళ్ళే హక్కు ఏమాత్రము లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అలా హక్కుల గురించి అపూర్వ మాట్లాడి గగన్ని రెచ్చగొట్టడంతో గగన్, హక్కుల గురించి మాట్లాడుతున్నావు కదా అపూర్వ, సో భూమి నా భార్య అయితే అప్పుడు నేను తనని సంతోషంగా నాతో పాటు తీసుకెళ్ళిపోవచ్చు, ఎవరు కూడా అడ్డుపడరు అంతే కదా. అయితే ఇప్పుడే ఈ తాళిని భూమి మెడలో కట్టి తనని నా భార్యని చేసుకుంటాను అని చెప్పి గగన్ అలా భూమి దగ్గరికి వచ్చి భూమి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఏం చేస్తున్నారు గగన్ గారు అని చెప్పి భూమి అరుస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఇక గగన్ భూమి మెడలో తాళి కట్టేసి భూమి, ఇప్పుడు నువ్వు నా భార్యవి, నీ మీద సర్వ అధికారాలు నాకు మాత్రమే ఉన్నాయి. ఇక నీకు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. నిన్ను నా గుండెల్లో పెట్టుకొని మహారాణిలాగా చూసుకుంటాను. పద భూమి, మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అలా గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కూడా గగన్ భూమి మెడలో తాళి కట్టడంతో ఒక్కసారిగా షాక్ అవుతాడు. అమ్మ భూమి, ఇన్ని రోజులు నువ్వు నా కూతురివి అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ గగన్ గాడు నీ మెడలో తాళి కట్టేశాడు. ఇక నేను కూడా ఈ విషయంలో ఏమీ చేయలేను. నువ్వు నా కూతురుగా ఉండాలంటే ఆ తాళిని తెంచి వాడి మొహాన కొట్టేసేయ్. అదే ఒకవేళ వాడి భార్యగా ఉండాలనుకుంటే ఇంకొక క్షణం కూడా నా ఇంట్లో ఉండొద్దు, వాడితో వెళ్ళిపో అని చెప్పి అలా శరత్చంద్ర భూమికి 2 ఆప్షన్స్ ఇస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.